హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. 3 గంటలకే లేచానండి. ఈరోజు రెండో రోజండి. నేను చేసుకున్నది కార్తీక మాసంలో రెండో రోజు. లేచి చక్కగా ఇలా నేను ఊడ్చుకొని, తుడుచుకున్న తర్వాత మొత్తం బయటంతా కడిగేసి, స్నానం చేసుకొని, చీర కట్టుకొని మంచిగా దేవుడి గదిలోకొచ్చి మొత్తం అంతా క్లీన్ చేసుకున్నా అండి. దేవుడి గదిని ముందు క్లీన్ చేసుకుంటానండి నేను. చక్కగా క్లీన్ చేసుకొని తర్వాత పూజ చేసుకుంటానండి. బయట తులసమ్మకు ముగ్గులు పెట్టుకోవాలండి. తులసమ్మ పూజ చేసుకోవాలి. ఇంకా బయటికెళ్ళి ముగ్గులు పెట్టుకున్నా అండి. చక్కటి ముగ్గులు వేసుకొని నాకొచ్చిన దాంట్లోనే ఎలాగో అలాగా గుమ్మాలను అలంకరించుకున్నానండి. చేసుకొని చక్కగా ఇలా నిన్న పెట్టిన దీపం అండి ఇది. నిన్న నేను పిండి దీపారాధన పెట్టుకున్నాక అది తీసేసి చక్కగా ముగ్గేసుకుంటానండి. ముగ్గేసుకొని అలంకరించుకోవాలండి. మనం దీపానికి ముగ్గు పెట్టేటప్పుడు చక్కగా అలంకరించుకోవాలి. అలంకరించుకొని నిన్న పసుపు దీపాలు పెట్టానండి. గురువారం లక్ష్మీవారంతో సమానమండి. నాకైతే మాత్రం అందుకే అమ్మవారికి తలుచుకొని నేను పిండి దీపారాధన పసుపు వేసి కలిపానండి. కలిపి తులసమ్మకి ఇలా నీళ్లు పోసుకొని చక్కగా పసుపు, కుంకుమ వేసుకొని ఇలా నేను పూజనైతే చేసుకున్నానండి. మార్నింగ్ మార్నింగే 4:30కి చేసుకున్నానండి ఈ పూజ అయితే. ఎంత తృప్తిగా అనిపించిందండి. చక్కగా స్వామివారి సుప్రభాతం పెట్టుకున్నా అండి చెవులో. ఇంకా చూడండి పని చేసుకుంటూ ఉంటే ఇంకా చేయాలనిపిస్తుంది నిజంగానండి. మనం ఏదన్నా మంచి మ్యూజిక్ పెట్టుకోవాలండి. అలవాటు ఉంటే పెట్టుకోండి. మీరు ఒక చెవిలో పెట్టుకోకపోయినా బయటికైనా నెమ్మదిగా పెట్టుకోండి. ఎవరికైనా డిస్టర్బ్ అవుతుంది అనుకుంటే ఇంట్లో పెట్టకండి. మీ చెవులోనన్నా పెట్టుకోండి. చక్కగా ఇయర్ బడ్స్‌లో వినండి. చాలా మంచిదండి. మీకు మంచి భక్తి భావన ఉంటది. ఏది గుర్తుకు రాదండి. ప్రశాంతంగా మనం దీపం పెట్టుకోవచ్చండి. ఆకాశ దీపానికైతే చక్కగా ఇలా నేను పచ్చకర్పూరంతో హారతిచ్చానండి. ప్రతిరోజు కూడా నాకు అలవాటు ఇలా హారతిస్తాను. మీకు అయన్నీ చూపెట్టను కానీ నేనైతే పోయిన సంవత్సరం ఉట్టి దీపాలు పెట్టినవి చూపెట్టానండి. ఈసారి మాత్రం నేను చేసే పూజ ప్రతిరోజు డే టు డే చూపెడతానండి మీకు. చూడండి, ఏదన్నా చేతకాని రోజు చూపెట్టకుండా ఉంటే ఇంకా ఆ రోజు రోజులన్నీ మన చేతుల్లో ఉండవండి చెప్పుకోవడానికి. ఇప్పుడు ప్రతిరోజు పెట్టుకోవాలి స్వామి, నేను తెల్లారుజామున ఇలా అని మొక్కుకున్నానండి. నేను నా కుటుంబం చల్లగా ఉండాలి అని కోరుకున్నానండి. అమ్మవారిని మాత్రం ఇంట్లోకొచ్చి చక్కగా ఇంకా పూజనైతే చేయాలి కదండీ! లోపల ఇక చూడండి నా దీపాలు ఎంత అందంగా ఉన్నాయో చూస్తుంటే ఎంత మురిపం ఉందండి. ఆ దీపాలు చూస్తుంటేనే తృప్తి కలుగుతుందండి. తులసమ్మ దగ్గర ఇలా పొద్దున్నే పెట్టుకుంటే చాలండి. మనకు ఇంట్లో చేయని పూజ ఎంతో పెద్ద పూజలాగా అనిపిస్తుంది. స్వామివార్లకు అభిషేకం చేసుకొని చక్కగా ఇలా పూజనైతే చేసుకున్నా అండి. స్వామికి తులసి దళం దొరికింది. మనకి శివయ్యకు మాత్రం చిన్న శంకు పువ్వు దొరికిందండి. కానీ బిల్వదళం దొరకలేదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching.